Welcome back. Tirupati గారు.
అందరికీ నమస్కారం మూర్తి గారు.
నమస్కారం సార్.
అదేవిధంగా భారతరత్న, భారత రాజ్యాంగ నిర్మాత అంబేద్కర్ గారి జయంతి సందర్భంగా శుభాకాంక్షలు అందరికీ. మూర్తి గారు
సార్,
నేను ఒక రెండు సన్నివేశాల్ని ప్రస్తావిస్తూ కొనసాగిస్తాను. ఒకటి, నిన్న ఇవాళ తిరుమలలో జరిగినటువంటి ఒక మహోన్నతమైనటువంటి సంఘటన. ఏదైతే నేను ఆవిడ పేరు ప్రస్తావించట్లేదు, ప్లీజ్ నోట్ it. మన ఉప ముఖ్యమంత్రి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి సతీమణి అంటారు. ఎందుకంటాననేది తర్వాత చెప్తాను. వారు నిన్న తిరుమల సందర్శించుకోవటం, తలనీలాలు అర్పించటం, అదేవిధంగా డిక్లరేషన్ మీద ఆవిడ జన్మతః అన్యమతస్తురాలు. నేను ఇప్పుడు ఎందుకు ఆవిడ పేరు ప్రస్తావించట్లేదు అనేసి అంటే, హిందూ సాంప్రదాయ ప్రకారం పెళ్ళయిన తర్వాత పవన్ కళ్యాణ్ గారి భార్యగా ఆవిడ హిందువుగానే పరిగణించాల. ఆ విధమైనటువంటి అవకాశం ఉన్నప్పటికీ కూడా డిక్లరేషన్ మీద సంతకం చేసి ఇవాళ తిరుమల శ్రీవారి సేవలో పాల్గొని అన్నప్రసాదానికి కొంత మొత్తాన్ని ఇచ్చి అన్నప్రసాద వితరణలో పాల్గొన్నటువంటి ఒక మహోన్నతమైనటువంటి ఒక సన్నివేశం తిరుమలలో ఇవాళ ఆవిష్కరించింది, నిన్న ఇవాళ. ఇది ఒక విషయం అయితే, గత 5 సంవత్సరాల్లో ఈ దేశంలో ఆవిడెక్కడో పరాయి దేశంలో పుట్టి మన దేశానికి వచ్చి మన సాంప్రదాయానికి అనుగుణంగా వెళ్తే కూడా అడ్డుకోవడానికి అవకాశం లేనటువంటి స్థితిలో కూడా ఆ విధమైనటువంటి డిక్లరేషన్ ఇచ్చి వెళ్ళినటువంటి సాంప్రదాయం ఒకటైతే, గత 5 సంవత్సరాల్లో ఈ రాష్ట్రాన్ని పరిపాలించినటువంటి ముఖ్యమంత్రి పేరు జగన్మోహన్ రెడ్డి. మతం వరకు తీసుకున్నట్టయితే పోనీ వాళ్ళు ఏదో పడ్డారు, అది వేరే విషయం. పేరు జగన్మోహన్ రెడ్డి, జగన్మోహనుడు సాక్షాత్తు మహావిష్ణువు. భార్య భారతీదేవి సాక్షాత్తు విద్యల మహాతల్లి పేరు పెట్టుకుంది. ఒక్క రోజైనా తిరుమల సందర్శించిందా? ఒక్క రోజైనా? అంటే తిరుమల గురించి మాట్లాడే అర్హత గాని హక్కు గాని వాళ్ళకి లేదు. సరే, 5 సంవత్సరాల్లో అక్కడ ఏం జరిగింది? భారతీయ జనతా పార్టీ ఇవాళ కాదు, ఆ రోజు నుండి అందరము మాట్లాడినటువంటిదే, నేను మాట్లాడాను మీ సమక్షం, ఇవన్నీ ఒక ఎత్తు. సరే, ఇవన్నీ అయినప్పటికీ కూడా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిగా తలంబ్రాలో లేకపోయినట్టయితే పట్టు వస్త్రాలు సమర్పించినప్పుడు సతీ సమేతంగా వెళ్లాల్సినటువంటి ఒక సాంప్రదాయానికి తిలోదకాలిచ్చి, సరే అన్య మతస్థుడైనటువంటి ముఖ్యమంత్రి అయినా సరే నువ్వు అన్య మతస్థుడివి, నువ్వు డిక్లరేషన్ ఇచ్చి వెళ్ళాలి అని చెప్పేసి పోరాడినటువంటి హిందూ సంఘాలు, ఏనాడు వాళ్ళ మాట ఏదైనా పెడచెవిన పెట్టడమే తప్పిస్తే కనీసం వినిపించుకున్నటువంటి పాపాన్ని పోనటువంటి ముఖ్యమంత్రి. పైగా నాకు బాగా గుర్తు, మొదటిసారి ముఖ్యమంత్రిగా ఆలయ ప్రవేశం చేసేటప్పుడు అక్కడ ఉన్నటువంటి సాంప్రదాయం ప్రకారం ఒక వ్యక్తి ఆ రిజిస్టర్ తీసుకొని వస్తే ఆ వ్యక్తి వైపు చూసినటువంటి చూపు, పట్టించుకోనటువంటి తీరు, ఆ తర్వాత ఆ వ్యక్తికి అక్కడ జరిగినటువంటి ఇబ్బందులు, ఇవన్నీ కూడా గుర్తుంచుకోవాలి ఒకసారి. అటువంటి పరిస్థితుల్లో గత 5 సంవత్సరాల్లో తిరుమల సరే బస్సు పట్టడము, నెయ్యిలో కల్తీ చేయడము, ప్రసాదాలు కల్తీ చేయడమా, లేకపోయినట్టయితే టికెట్లు అమ్ముకోవడమా, లేకపోతే రోజా లాంటి మహోన్నతమైనటువంటి మంత్రివర్యులు ప్రతిరోజు తిరుమల సేవకురాలే, ఎంత భక్తో మరి, ప్రతిరోజు తిరుమల సేవకురాలే వెంటేసుకొని ఒక 100 మంది, 100 మంది దగ్గర దండుకున్నటువంటి డబ్బు ఏం చేసుకుంటారండి? ఏం చేసుకు దేవుడి పేరు చెప్పి దండుకొని డబ్బులు దండుకొని చేసుకున్నారు, ఏముంది ఇక్కడ? ఏం చేసుకోండి ఇవాళ, ఏం చేసుకోగలరు ఇవాళ? కనీసం పని అప్పుడు అంత భక్తి పడింది కదా, మరి మంత్రిగా ఉండేటప్పుడు అన్ని సార్లు తిరుమల సందర్శించుకున్నావు కదా, మంత్రి పదవి పోయింది, మరొకసారి అధికారంలోకి రావాలి, మరోసారి పార్టీ అధికారంలోకి రావాలి, మరోసారి జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అవ్వాలి, మరోసారి నేను మంత్రి అవ్వాలి అన్న ఆలోచనతో ఒకసారి నేను తిరుమల వెళ్ళిందంటే వెళ్ళలేదు. ఎందుకు అనేసి అంటే దండుకోవడానికి అక్కడ ఏమీ లేదు కాబట్టి. ఇది వీళ్ళ చరిత్ర. తిరుమల గురించి వాళ్ళ తిరుమలలో జరుగుతున్నటువంటి ఇందాక మా సోదరి జ్యోత్స్న గారు ప్రస్తావించినట్టుగా ఒక మంచి భక్తుడు, విలువలు కలిగినటువంటి వ్యక్తి, అటువంటి వ్యక్తి వాళ్ళ చైర్మన్ గా ఉండి, ఇంకా చెప్తాను, గత పర్యాయం 2 పర్యాయాలు ఉండేటప్పుడు మేమే మాట్లాడాము ముందుగా, వాళ్ళు అన్య మతస్థులైన వాళ్ళు చైర్మన్ గా పెడుతున్నారని చెప్పేసి. దానికి ముందున్నటువంటి సుబ్బారెడ్డి ఏమని ఇచ్చాడనేసి అంటే, నా కుటుంబం ఎవరైనా ఉన్నారేమోగా, నేను భక్తు హిందువుని, నేను నామాలు పెట్టుకుంటాను, నేను ఆచరిస్తాను అన్నాడు. ఎస్, దానికి కూడా మేము సంతోషించాం. ఎందుకనేసి అంటే పోనీ కనీసం సభ్యుడిగా చైర్మన్ గా ఉన్నటువంటి వ్యక్తి ఆ విధమైనటువంటి ఆలోచనతో ఉన్నాడు కాబట్టి సరే సర్దుకుపోదాం, సరే మంచి జరుగుతుందని ఆలోచనలో ఉన్నాం. కానీ కరుణాకర్ రెడ్డి కూతురు వివాహం చేసినటువంటి సందర్భంలో కూడా అన్యమత సాంప్రదాయం, క్రిస్టియన్ సాంప్రదాయ ప్రకారం చేసినటువంటి వ్యక్తి, ఇందాక నా ముందు మాట్లాడినటువంటి మీరిద్దరు కూడా ప్రస్తావించినటువంటి సందర్భం నాస్తికుడు అంట. మరి నాస్తికుడైనటువంటి వారికి తిరుమల దేవస్థానం ఇవ్వాలా? ఏదో ఒక నాస్తికమైనటువంటి పోస్టులు పెట్టాలి కదా. తిరుమల తిరుపతి దేవస్థానం ఇచ్చి భ్రష్టు పట్టించి దేవదేవుని తాలూకా దేవదేవునిపై ఉన్నటువంటి విశ్వాసాన్ని హిందూ మతస్థులు కోల్పోయేటట్లు వ్యవహరించినటువంటి తీరు వేళ ఈ సమాజం మర్చిపోలే. Not only in Andhra Pradesh, దేశం మొత్తం మర్చిపోయినటువంటి సంఘటనలు. గౌరవ ముఖ్యమంత్రి గారి పుణ్యం అని చెప్పేసి వారు అధికారంలోకి వచ్చినటువంటి తొలినాళ్ళలోనే సరే ఒక మాట ఎక్కువగా మాట్లాడినటువంటి మాట వాస్తవం, అపవిత్రత గురించి అయినప్పటికీ ఆ విధంగా మాట్లాడారు కాబట్టే ఇవాళ తిరుపతి తిరుమల దేవస్థానం మీద మళ్ళీ భక్తులకు విశ్వాసం పెరిగింది, మళ్ళీ తిరుమల తిరుపతి దేవస్థానం తాలూకా విశ్వసనీయత పెరిగింది. అక్కడ ఉన్నటువంటి ఏదైతే 2000 మంది చొప్పించారంటే ఈ 2000 మందిలో ఎక్కువగా ఉన్నటువంటి వాళ్ళు అన్య మతస్థులు క్రిస్టియన్సే ఉన్నారు మూర్తి గారు. ఆ విషయం పదే పదే మాట్లాడినటువంటి మేము, మా భానుప్రకాష్ రెడ్డి ఇవాళ బోర్డు మెంబర్ గా ఉన్నటువంటి సందర్భం, ఈ వీళ్ళందరినీ ఇవాళ ఏరివేసి వేరే దగ్గరికి పంపిస్తామని చెప్పేసి ప్రకటించినటువంటి ముఖ్యమంత్రి గారి సాహసం. ఈ నేపథ్యంలో ఇవాళ తిరుమల తిరుపతి దేవస్థానం అనేసి అంటే ఒక పవిత్రత, ఒక భక్తి భావన, ఒక పూర్వ సంస్కృతి, అంటే వేల సంవత్సరాలుగా విరాజిల్లుతున్నటువంటి తిరుమల తాలూకా ఆలోచన ఏదైతే ఉందో ఇవాళ ఆవిష్కృతమైంది అక్కడ. ఈ నేపథ్యంలో గోవులు చనిపోయాయి. ఎస్, గోవులు అనేవి చనిపోవడం సహజం. ఇవాళ ఏదైతే చైర్మన్ గారు నిన్న మాట్లాడినా, ఈవో గారు మాట్లాడినటువంటి, ఎందుకని అంటే నేను వ్యవసాయ కుటుంబం నుండి వచ్చాను, చిన్నప్పుడు పశువుల తాలూకా పని చేసుకున్నటువంటి వాడిని, పశువులు సంబంధించినటువంటి మేపుకునేటువంటి నాకు తెలుసు. అది సహజంగా మరణిస్తుంటాయి, వయసుతో పాటు కొన్ని ఇబ్బందికరమైనటువంటి, ఎంత బంగారపు పంజరంలో పెట్టినా సరే దాని సమయం వచ్చేటప్పుడు అది భగవంతుడి చెంతకి వెళ్ళడం అనేది గోమాతకు ఉన్నటువంటి ఒక సహజ ప్రక్రియ అది. దాంట్లో ఏవైనా ఒకటి రెండు జరిగినట్లయితే అవన్నీ పాతవి కలిపి, పాత ఫోటోలు కలిపి మిక్సింగ్ చేసి, వీడియోలు మిక్సింగ్ చేసి చూపించుకునే దౌర్భాగ్యానికి దిగజారాల్సినటువంటి ఆవశ్యకత ఏముంది? అది తిరుమల తిరుపతి దేవస్థానం మీద నువ్వు చెయ్యాలని అంటే రాజకీయం మా సోదరు చెప్పింది, ఎస్, నువ్వు పరిపాలన మీద చెయ్యు, లేకపోయినట్టయితే అభివృద్ధి మీద చెయ్యు, డిబేట్కి రా మాట్లాడు, అసెంబ్లీకి రా మాట్లాడు, నీకు సత్తా ఉన్నట్టయితే నిలదీయు, నిలదీసి ప్రజల్లోకి వెళ్ళు, ప్రజల్ని రెచ్చగొట్టు, మా మీదకి కూటమి ప్రభుత్వం దిగిపోయినట్టు చేసుకో. ఇది ప్రజాస్వామ్యబద్ధంగా నీకున్నటువంటి హక్కు, నీకున్నటువంటి అవకాశం. దాని దిశగా నీ ఆలోచన లేకుండా ఇలాంటి కుళ్ళు కుతంత్రాలతో దేవదేవునితోనే పెట్టుకున్నటువంటి సందర్భాలు, దేవదేవుని తాలూకా పవిత్రత అపవిత్రత చేసి హిందూ భక్తుల తాలూకా, హిందూ సమాజం తాలూకా మనోభావాలు దెబ్బతీసే విధంగా ఏదైతే ఇవాళ జరుగుతుందో దీన్ని తీవ్రంగా భారతీయ జనతా పార్టీ గర్హిస్తుంది. గతంలో మేము చెప్పినటువంటి సందర్భాలన్నింటినీ ఇవాళ ఉటంకిస్తూ మీకు అసలు నైతికమైనటువంటి హక్కు తిరుపతి దేవస్థానం గురించి మాట్లాడే నైతిక హక్కే లేదు. మరొకసారి మీరు మాట్లాడితే హిందూ సమాజం మిమ్మల్ని క్షమించదు. ఇప్పటికే పాతి పెట్టినటువంటి పరిస్థితుల్లో ఉన్నారు, కుళ్ళబెట్టిన పరిస్థితి కూడా దిగజారుతుంది మీ పరిస్థితి అని చెప్పేసి ఖచ్చితంగా సమాజం హెచ్చరిస్తుంది. మూర్తి గారు.
ఏ సార్, చిన్న బ్రేక్ అండి. బ్రేక్ తర్వాత అంకమ్మ గారు మాట్లాడతారు.